Host Nagarjuna గారు ఆడియన్స్ని కన్ఫ్యూజ్ చేద్దామని పాపం కళ్యాణ్ని పిచ్చ పీక్స్లో టెన్షన్ పెట్టారట గ్రాండ్ ఫినాలేలో. ఏదైతే ఎలిమినేషన్ ప్రక్రియ ఫస్ట్ హౌస్లో జరిగిందో సంజన గారు ఎలిమినేటెడ్ అని చెప్పే విషయాన్ని ఇంత లాగి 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 లాగ్ చేసి హౌస్లో ఉన్న వాళ్ళంతా టెన్షన్ పడి ఎవరు ఎలిమినేట్ అయిపోయామా ఏంటి అని కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి చాలా లాగ్ చేశారట. ఆ వైట్ షర్ట్లు వేసి మార్క్స్ ఉన్నాయా లేదా తిప్పి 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 చేసి పాపం కళ్యాణ్ని ఏడిపించేశారట. సో అందరూ తిరిగేసరికి ఎవరి దానికి మార్క్ లేకపోతే ఆబ్వియస్లీ మిగిలిన పర్సన్కి అనిపిస్తుంది కదా. కాకపోతే వీళ్ళు చేసిన రచ్చకి అబ్బబ్బా చిరాకు వస్తుంది నిజంగా. కొన్ని లీక్స్ అయితే ప్రోమో వదిలిన తర్వాత వస్తున్నాయి. ఏంటంటే కళ్యాణ్ని బాగా టెన్షన్, ఒక హైప్ టెన్షన్లోకి తీసుకెళ్లారట. మేబీ నేను టాప్ 4లోనో 5లోనో ఉన్నానేమో, నేను బ్రీఫ్ కేస్ తీసుకొనైనా వెళ్ళిపోవాలి అనే ఫీలింగ్ అనేది ఒక కామనర్ మైండ్లోకి రావాలని చాలా బాగా biggboss ప్లాన్ చేశాడని అర్థమవుతుంది. ఓకే, ఎనీవేస్ కళ్యాణ్ అయినా తనూజ అయినా ఎవరు విన్నర్ అయినా సరే we all happy, కాదనట్లేదు. కాకపోతే విన్నింగ్ రేస్లో ఉన్న ఒక అబ్బాయిని ఖచ్చితంగా టార్గెట్ చేస్తూ ఇలా చేయడం మాత్రం అస్సలు కరెక్ట్ కాదు. ఒక కామనర్ హౌస్లోకి వెళ్ళడము వాళ్ళకి తెలియని ఒక హ్యాపీనెస్, వాళ్ళు ఏదో సాధించాము అని గర్వంగా ఫీల్ అవుతారు. అలాంటి తప్పు నుంచి ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఎక్కుతూ చివరి వరకు రావడం అనేది చాలా కష్టం. అలాంటి కష్టాలన్నీ పడి ఇక్కడి వరకు వచ్చిన తర్వాత ఈ మూమెంట్లో ఏమో నేను టాప్ 4లో ఉన్నానేమో, ఏమో నేను టాప్ 3లోనే ఉన్నానేమో, సరే వచ్చిన దాంతోనే ఆనందపడదాం కదా అనే ఒక మైండ్ సెట్ కామనర్కి వస్తుంది ఖచ్చితంగా. అది తీసుకురావాలని ఎందుకు biggboss టీం అంతగా ప్లాన్ చేస్తుందో అర్థం కావట్లేదు. మేబీ వేరే వాళ్ళని విన్నర్ చేయాలనుకుంటుందా, లేకపోతే ఏంటి అనేది తెలియదు. లేదంటే ఈ అబ్బాయి ఎంతవరకు డబ్బులకి కాకుండా ట్రోఫీకి ఇంపార్టెన్స్ ఇస్తాడు, తనకు వచ్చే నేమ్ ఫేమ్కి ఇంపార్టెన్స్ ఇస్తాడని ఏమైనా టెస్ట్ చేస్తున్నారా అన్నది తెలియదు. కళ్యాణ్ తీసుకోలేదు briefcase, we all know that. కానీ ప్రోమోస్ చూస్తూ ఉంటే అండ్ వస్తున్న లీక్స్ వింటూ ఉంటే ఎందుకు అంతగా గ్రెజ్ పెట్టుకున్నట్టు చేయడం కరెక్ట్ కాదు కదా. వాళ్ళు కామనర్గా హౌస్లోకి వెళ్ళి ఇంత సాధించి అన్నీ చేసి ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ 105 రోజుల్లో ఎంతో హౌస్లో ఉండి వాళ్ళు కష్టపడింది ఇంత ఈజీగా పోగొట్టుకుంటే అది చూడడానికి కూడా చాలా దరిద్రంగా ఉంటుంది. మరి మీకేమనిపిస్తుంది కళ్యాణ్ ఏడుపై? కామెంట్ చేయండి.